అసలు మా క్రిష్ బాబు అయితే ఏం చేస్తున్నాడో మీరే చూడండి. ఇంకా రాగానే ఆ ఉయ్యాలు పట్టుకుని ఉన్నాడు. అలా ఉయ్యాల్లో ఉన్నాడని చెప్పి నేను లోపల తీసుకెళ్ళిపోయానని ఇంక ఏడ్చాడు. మామూలుగా ఏడవలేదండి. మళ్ళీ తీసుకొచ్చి ఆడు ఏడుపు భరించలేక మా అమ్మ తీసుకొచ్చి మళ్ళీ ఉయ్యాల్లో వేసేసింది. అయితే ఎలా ఉంటారు, ఎలా కూర్చుంటారు, ఉయ్యాలు ఎలా కూర్చుని ఊగుతారు, ఎలా ఊగుతారు. మా వాడు చూడండి ఎలా కూర్చొని ఉన్నాడు, బల్లిలాగా ఎలా అతుకుపడి. ఒక పక్క నిద్ర వస్తుంది చూసారా, నిద్ర వస్తుంది అస్సలు. అలా పడుకుని ఉంటాడంట. మా వాడి స్టైల్ అది, మా క్రిష్ బాబు స్టైల్, ఎలా నిద్రపోతాడు ఉయ్యాల్లో. Hello all, welcome back to our channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. అయితే చాలా బాగున్నాం. ఫైనల్గా వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి ఎర్లీ మార్నింగ్ 5కి దిగిపోయామండి ట్రైను. అయితే దిగగానే ఫుల్ వర్షం గట్టిగా పడినట్టుంది. తర్వాత ఇంకా అలా పడుతూనే ఉంది. వచ్చేసాం. వచ్చాక నాకైతే నిద్ర లేదు. రాత్రి అంతా ఫుల్గా దోమలు కొట్టడం, ఇంకా మా క్రిష్ బాబు అయితే ఫుల్గా స్వెట్ పట్టేసి అలా ఉంటే వాడికి అలా ఊగుతూ ఉండడం, ఇంకా అలా సరిపోయింది. నాకు నిద్ర లేదు. రాగానే పడుకుందామని పడుకుంటే మా క్రిష్ బాబు ఉన్నాడే బయట ఉయ్యాలు ఊగుతానని చెప్పి ఏడుపు. ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నాడు. పడుకొని పోయాడు. ఈరోజు టిఫిన్ వచ్చేటప్పటికి పెసరట్టు, నెక్స్ట్ ఏం చట్నీ ఇది? పల్లీల చట్నీ, టమాటా వేసి చేసింది. ఇది బ్రేక్ఫాస్ట్. సో టుడే is తొలి ఏకాదశి పండగ. సో స్పెషల్ ఏంటంటే తొలి ఏకాదశి కంపల్సరీ కుడుములు, అవేమాట కుడుములు. కుడుములు కొబ్బరి చట్నీ కాంబినేషన్ బాగుంటుంది. బట్ ఇక్కడ పల్లి చట్నీ అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏమిటంటే బెల్లం తాలూకులు చూసారా, పాముల్లాగా. చిన్నప్పుడు ఇట్లా పాములు అనేవాళ్ళం. మా నాన్నమ్మ తెగ పామేసేది. మా నాన్నమ్మ పేపర్ మీద కూర్చోబెట్టి ఓ పామేసి. చూడండి బెల్లం తాలూకులు. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, నాకు తెలుసు. తెలంగాణలో వేరేగా చేస్తారు, మేము ఇక్కడ ఇట్లా చేసుకుంటాం ఆంధ్రాలో. పాల తాలూకులు కూడా అంటారు. క్రిష్ బాబు అయితే పడుకొని పోయాడు. సో మళ్ళీ ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలా, ఇంకా లంచ్, డైరెక్ట్ లంచ్. చూడండి ఎంత ప్రశాంతంగా క్యూట్గా పడుకున్నాడు. మార్నింగ్ మార్నింగ్ వాళ్ళ మావయ్యతో కలిసి టెంపుల్కి వెళ్ళొచ్చాడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్కి. రోజు మరి పండగ కదా, రాగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్ళొచ్చేసాడు.
బెల్లం తాలూకులు అయితే రెడీ అయిపోయినాయి. యాక్చువల్గా అయితే నాకు స్టార్టింగ్లో నా చిన్నప్పటి నుంచి నాకైతే అస్సలు ఇష్టం ఉండవండి బెల్లం తాలూకులు. మా తమ్ముడు అంటే చాలా ఇష్టం వాడికి. సో మా అమ్మ వాడి కోసం అని చేసింది. తర్వాత తర్వాత తినగా తినగా దాని టేస్ట్ తెలిసి ఇప్పుడు ఇప్పుడు ఇష్టపడుతున్నాను అనమాట. ఎందుకంటే చాలా తక్కువ పండగల్లోనే చేస్తారు కదా. అయిపోయినాయి అన్నమాట, చాలా బాగున్నాయి చూడండి, బాగా వచ్చాయి.
చూడండి బెల్లం తాలూకులు ఎంత బాగా వచ్చాయో. యాక్చువల్గా ఇదైతే పంచదార బెల్లం ఏంటండి, అందుకే అంత కలరు లేదు, అంత స్వీట్నెస్ ఎక్కువ లేదు. మంచి బెల్లం అయితే కలర్ బాగుంటుంది, ముద్ర పాకంలాగా, అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. చిన్నప్పటి నుంచి అయితే పండగలు అంటే మెయిన్ ఏముంటాయంటే ఈ వరలక్ష్మి పూజ అండ్ వినాయక చవితికి అయితే కుడుములు కంపల్సరీ, అండ్ బెల్లం తాలూకులు, నెక్స్ట్ పరవన్నం, ఇంకా గారెలు, బూరెలు. నాకైతే రొటీన్ ఇవేనా అనిపించేవి. అయితే వాళ్ళు చేసి పెడితే తినడానికి అంత ఇదైనా అనిపించేది. ఇప్పుడైతే వాటి టేస్ట్ అయితే తెలుస్తుంది, బాగున్నాయి. రండి, మా అబ్బాయి అయితే లేచిపోయి పడుకుని వాళ్ళ అమ్మమ్మ తుయ్యాళ్ళు ఊగుతున్నాడు, చూపిస్తా. లోపల నేను ఫినిష్ చేస్తా. లెగ్స్ పేడు తింటావా బెల్లం తాలూకులు? తిను. లేదు వేడిగా ఏం లేదు, స్వీట్ కదా తినేస్తాడు, ఇష్టం sweet. Ball, come on, catch, ball catch, catch, good boy. నీ కార్ ఏది? No no no, బయటకు. మావయ్య ఇక్కడ ఉన్నాడు. ఇది మా సీతాఫలం చెట్టు. వాటికి ఏమన్నా పండ్లు ఉన్నాయేమో కోయడానికి వెళ్ళారు మా తమ్ముళ్ళు ఇద్దరును. చూడండి చూడండి చూడండి, చాలా పెద్దదండి. చూడండి, ఇవి మా చెట్టుకు కాసిన సీతాఫలం. ఇంకా ఉన్నాయండి, చాలా పైకి ఉన్నాయి, చాలా కాయలు కాస్తాయి, చాలా న్యాచురల్ అన్నమాట, ఆర్గానిక్. స్వీట్ ఎక్కువ ఉంటుంది, బాగుంటాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మమ్మ డ్యూటీ అన్నమాట. ఆల్వేస్ చూడండి అమ్మమ్మ డ్యూటీస్, అమ్మమ్మ డ్యూటీ. భోజనం కూడా చేయలేదు, టిఫిన్ చేయలేదు, భోజనం చేయలేదు. అమ్మమ్మ ఇంటికి వచ్చానని ఆనందం ఎక్కువైపోయి ఆనందంతో కడుపు నిండిపోయింది మా ఓడి. మా ఓడు అనట్లేదు. చూడండి మా అమ్మ మనమని చూసిన ఆనందంలో మా అమ్మ కూడా తిండి తినలేదు. ఇద్దరికి ఇద్దరు ఉబ్బి తబ్బిపోతున్నారు అసలు. మా కృషిబాబు చూడండి ఎంత స్టిల్ ఇస్తున్నారు. లంచ్ అయితే ఈరోజు నో నాన్ వెజ్ కాబట్టి ఓన్లీ వెజ్. అందులోని my favourite పప్పు మామిడికాయ. సో పప్పు మామిడికాయ బట్ నాకు ఆకలి వేయట్లేదు, అన్నీ తినేసాను, కుడుములును బెల్లం తాలూకులు. ఇదిగోండి చూడండి పప్పు మామిడికాయ. అండ్ ఈ మామిడికాయలో టెంక ఉంటుంది, పప్పు మామిడికాయ.
సో పప్పు మామిడికాయ అండ్ వడియాలు ఈరోజు కర్రీ ఇది ప్రజెంట్ తొలి ఏకాదశి. చూడండి ఫ్రెండ్స్, మా క్రిష్ బాబు ఇప్పుడే లేచాడు నిద్ర. సో కొంచెం అన్నం తిన్నాడు. సార్కి వాకింగ్ టైం అయింది, ఏడుస్తున్నాడు. ఏం చేయాలో తెలియక మేడపైకి తీసుకొచ్చాను, కానీ కిందకి దిగడంట. చూడండి మా మొక్కలు, ఇవన్నీ మా మొక్కలు. ఇప్పుడే బడ్స్ వస్తున్నాయి వీటికి. ఇవి మందారం, ఇవి బాగా పూస్తాయి. ఇవి మొక్కలు పెంచుకుంటే భలే మంచి ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే వీటి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు. చూడండి, ఇవన్నీ కడియం నుంచి మా హస్బెండ్ తీసుకొచ్చినాయి. ఈ మొక్కలు కూడా ఇవి స్మెల్ బాగా వస్తాయి. ఇవి డైలీ పూస్తాయి మందారాలు. ఇవన్నీ మొక్కలే. అవి ఒక క్యూట్ మల్లె మొగ్గ కాసింది ఫ్రెండ్స్, చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఒకే ఒక్క మల్లె మొగ్గ. సో వాకింగ్ చేస్తున్న క్రిష్ బాబు ఇప్పుడే నిద్రమత్తులోంచి లేచి బయటికి వస్తున్నాడు. ఏం చేయాలో తెలియట్లేదు మా వాడికి. ఎక్కడ ఎలా వాకింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నాడు. కమాన్ నాన్న, ఇగో చూడ మొక్కలు, ఇగో మొక్కలు, తులసి మొక్క రా. మనకు అక్కడ కింద పార్కింగ్ ఏరియాలో ఉంటాయి కదా మొక్కలు. మా నాన్నమ్మ అయితే ఏం చేయక ఏ మొక్కలు అంటే కావాలని వేసేది కాదు, జస్ట్ అలా కూరగాయలు కట్ చేసినవి అవి ఉంటాయి కదా, వాటర్ తెచ్చి అలా కుండీలో వేసేస్తే ఇంచక్క దోసకాయ మొక్కలు, కాకరకాయ పాదులు, ఆనమకాయ పాదులు అలా వచ్చేసి ఇంచక్క వాటికి మంచిగా కాయలు అవి వచ్చేవి అన్నమాట, వెజిటేబుల్స్. ఇంకా అలాగా భలే క్యూట్గా ఉండేవి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వామ్ చెట్లు, ఆ వామ్ చెట్టు అయితే మంచి స్మెల్ వచ్చేది. ఇంట్లో వర్షాకాలంలో వామ్ బజ్జీలు అవి వేయించుకునేవారు మా డాడీ, చాలా మంచిది కూడా హెల్త్కి. ఇప్పుడైతే ఇక్కడ ప్రజెంట్ వామ్ చెట్టు లేదు, పోయినట్టుంది. అన్నీ ఇంకా ఫ్లవరింగ్ అన్నీ. చాలా సీరియస్గా వాకింగ్ చేస్తున్నాడు. ఈ మాత్రం బాడీకి వాకింగ్ చేస్తున్నాడు మా క్రిష్ బాబు. చూడండి, అలసిపోకుండా వాకింగ్ చేస్తున్నాడు. కన్నా ఆంజనేయ స్వామి గుడి అండి, సెంటర్కి అట్రాక్షన్ అన్నమాట. చూసారా, భలే అనిపిస్తుంది పొద్దున్నే లెగ్గానే అలాగా దేవుణ్ణి చూస్తే భలే పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎప్పుడు హడావుడిగానే ఉంటుంది సెంటర్.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఫస్ట్ డే అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా అయ్యింది. So hope you all enjoy it. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep supporting us, keep loving us. Take care, bye bye.
Video చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you, bye bye.